ఎవరు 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 అంకితం అయినదెవరు? పగలు రేయనక పాటుపడిందెవరు? ఈ అర్ధ శతాబ్దంలో ఆదర్శ నేత ఎవరు? అఖిలాంధ్ర ప్రజల మదిలో అభిమాన నేత ఎవరు? జనం కొరకు, జాతి కొరకు, నీతి కొరకు, రైతు కొరకు, జనం కొరకు, జాతి కొరకు, నీతి కొరకు, రైతు కొరకు, శుద్ధమైన గాలి కొరకు, స్వచ్ఛమైన నీటి కొరకు, పరిశ్రమల బాగు కొరకు, పాడి పంట సాగు కొరకు, తెలుగు కొరకు, వెలుగు కొరకు, పేద జనుల ప్రగతి కొరకు పాటుపడిందెవరురా? తెలుగు తల్లి సాక్షిగా, భరతమాత సాక్షిగా, గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా. గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా. ఓటరా. ఎవరు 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 అంకితం అయినదెవరు? పగలు రేయనక పాటుపడిందెవరు? నాలుగేళ్ల పాలనలో గొప్ప మార్పులెన్నో తెచ్చి ప్రతిరోజు ప్రతి క్షణం కృషి చేసిందెవరు?
పల్లెటూళ్ళు పట్టణాల పరిశుభ్రత పెంపొందగ ప్రజలకు పిలుపిచ్చి శ్రమదానం చేయించిందెవరు?
ఏసీ రూములు వదలి ఎండలోన తిరిగి
వాడవాడలో నడిచి వానలోన తడిసి
ఊరి మధ్య రచ్చబండ సచివాలయ వేదికగా
దారి పక్క చెట్టు నీడ తన కార్యాలయముగా
ప్రజల వద్దకే పాలన తెచ్చిన ప్రతిభావంతుడు,
పనిచేసే ప్రతి ఒక్కరికి స్నేహితుడు, సేవకుడు
అని గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా. గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా. ఓటరా. ఎవరు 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 అంకితం అయినదెవరు? పగలు రేయనక పాటుపడిందెవరు?
కురిసే ప్రతి వాన చినుకు వినియోగించాలని, నీటి వనరులుగా వానని మార్చుతున్నదెవరు?
గుంటలు గతుకులు ఇరుకు ఇరుకు రహదారులు రాష్ట్రమంతటా బాగు చేయిస్తుందెవరు?
జన్మభూమి సేవకై జాతికి పిలుపిచ్చి
జనంలోకి వచ్చి చైతన్యం తెచ్చి
ప్రజలను తన ప్రభుత్వంలో భాగస్వాములు చేసి
ప్రతి ప్రశ్నకు జవాబై ప్రగతి సూత్రధారి అయి
పొగడ్తలు దండలు వద్దన్న నిరాడంబరుడు.
తులాభారములు తూగని ప్రజా దీవెనకు పాత్రుడు ఎవరురా ఇంకెవరురా? గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా. గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు.
ప్రచారంతో నాలుగు నాలుగు వందల యాభై ఓట్లు వచ్చినాయి. దీనికి బండి అనిల్ గారు అలాగే కళ్యాణ్ ముత్యాల గారు మా వీధి మహిళలు చాలా తోడ్పడి ప్రతి ఇంటిని ఎనిమిది తొమ్మిది సార్లు తిరిగాము. ప్రతి ఒక్కరు మీకే ఓటేస్తాం మీకే ఓటేస్తామని చెప్పారు. అలాగే ఓటేశారు. కానీ ఈ డివిజన్ లో జనసేనకి చాలా బాగా పట్టింది. ఈ డివిజన్ నుంచే జనార్దన్ గారికి భారీ మెజార్టీతో మనందరం ఇవ్వాలని గెలిపివ్వాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
జయరాం సెంటర్ కాడి నుంచి ఎదలకుంటపాలెం దాకా రెండు వేల ఐదు వందల ప్లస్ ఓట్లు ఒక రూపాయి బిల్ల ఖర్చు పెట్టకుండా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో వేశారు. అవి ఇక్కడ అది janasena పార్టీ యొక్క బలం. ఖచ్చితంగా రేపు ఇలానే చెప్తున్నాం, రేపు రానున్న రోజుల్లో కూడా ఉమ్మడి అభ్యర్థి జనార్దన్ అన్న గారికి మన బలం ఆయనకి కొండంత ఇంకొక బలంగా తయారయ్యి ఒంగోలు నియోజకవర్గంలోనే అత్యధిక డివిజన్ డివిజన్లో అత్యధిక మెజార్టీలు వరుసగా ఇక్కడి నుంచే కొట్టాలని, దానికి మనం అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్తామని, అలానే ఇక్కడి నుంచి వైసీపీ వైసీపీ వ్యక్తులకు ఒకే హెచ్చరికిస్తున్నాం. ఇదేదో మీ అక్కడ balineni శ్రీనివాసరెడ్డి మీ రాజులాగా, ఇక్కడ మీ సామంత రాజులాగా, మీ సామంత రాజుల పాలనకి ఈ ఎన్నికలతో అంతం. ఎందుకంటే మీకు కొండలకి గుండెలు కొట్టేదానికి, మళ్ళీ స్థలాల్లో దుబ్బేయడానికి తప్ప చేసిన దానికి ఇక్కడ తిరిగితే ఏమి.
పేద పురుగుల్లాంటి నాయకులు ఎంతకాలం దౌర్జన్యాలు, దోపిడీలతో, భూ కబ్జాలతో అరాచకం చేసి ఎంతకాలం పరిపాలిస్తారు? కొద్ది రోజులు చెయ్యండి, ముప్పై రోజులు దాడులు చేయండి, దోపిడీలు చేయండి, దుర్మార్గాలు చేయండి, ఇళ్ల మీద పడి కొట్టండి, భరిస్తాం, సహిస్తాం, ఓపుకున్నంతకాలం చూస్తాం. తర్వాత జరిగేది చాలా పరిణామాలు ఉంటుంది, వేరే విషయంలో.
ఈ రోజు ఒక పెద్ద మనిషి ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాడు. ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఒక రాజకీయ పార్టీ, పెద్ద పార్టీ పెట్టుకొని ఏం మాట్లాడాలి వాళ్ళు? ఆత్మీయ సమావేశం అంటే ఆత్మీయంగా కలుసుకోవాలి, రాజకీయాలు మాట్లాడుకోవాలి, అన్నం పెట్టాలి, తినాలి, వెళ్ళాలి. కానీ యువతను రెచ్చగొట్టే విధంగా మా కార్యకర్తల మీద చేయి పెడితే ఆ చేయి తీసేస్తా అన్నాడు. ఎవరు? ఒంగోలు డాన్ కమల్ హాసన్ నటించడంలో
తెలుగుదేశాన్ని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? అతను ఉదయించే సూర్యుడు, సూర్యకాంతిని అరచేతితో ఆపలేరు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఎన్నికల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. కుతంత్రంతో గెలవాలని ఎదురు చూస్తుంది. మీరు పవన్ కళ్యాణ్ జన సైనికులు, అవసరమైతే సముద్రైనా గెదగలరు, కొండలైనా పుట్టి పుట్టి చేయగల దమ్ము ధైర్యం మీలో ఉంది. ఆ ధైర్యంతోనే తెలుగుదేశం బీజేపీ సైనికులందరూ కలిసి ప్రత్యర్థుల గుండెల్లో నిద్రపోవాలా రానున్న ఎన్నికలలో. ఇకపోతే కాపు సామాజిక వర్గాన్ని గురించి ప్రత్యేకంగా చెప్పాలా? వేటేయటం కోసిచ్చి పెట్టడం ప్రధాన ఉద్దేశం కాదు. అదే మరి జాతి చరిత్రలో గొప్ప నాయకుడైన శ్రీకృష్ణదేవరాయలు.
ఈ రోజు ఇది ఆత్మీయ సమావేశం. మళ్ళీ జులైలో జనార్దన్ గెలిచిన తర్వాత దీనికి రెండింతలుగా విజయోత్సవ సభ ఇక్కడ జరుపుతానని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోజు మాట్లాడతాను. ఇక్కడ జరుగుతున్న అరాచకాల గురించి జులైలో మాట్లాడతానని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ, సమయం ఎక్కువ లేనందువల్ల పెద్దలు మాట్లాడాలి కాబట్టి నేను సెలవు తీసుకుంటాను.
మద్దతు తెలియజేయడం జరిగింది. janasena కూటమికి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న కాపులందరూ, మన జిల్లాలో కాపులందరూ కూడా ఇక్కడ దామచర్ల జనార్దన్ గారిని, నాగత శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా ఈ ఇద్దరికి ఓట్లేసి అందరూ గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఒక్క ఓటు కూడా బయటికి వెళ్లకుండా కాపుల ఓట్లు అంటారు. దయచేసి దామచర్ల జనార్దన్ గారికి ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా పక్కకి వెళ్లకుండా ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి అర్థం చేసుకుని అందరూ ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కాపు సామాజిక వర్గాన్ని మరీ మరీ కోరుతున్నాం.
మీకెంత చెప్పినా కానీ తక్కువే. ఇప్పటిదాకా ఈ ప్రోగ్రాం చేయడానికి కూడా ఎన్నో రకాలుగా ఆపేశారు. కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు ప్రతి గొంతు దగ్గర నిలబడి ప్రతి మహిళను రాకుండా అడ్డుకున్నారు. అయినా కానీ ఎవరు లెక్క చేయకుండా కూడా ఒక జన సునామీ లాగా వచ్చారు. ఇది ఆత్మీయ సమావేశంలో లేదు, జనార్దన గెలుపు సభలాగుంది. అందుకే మనం మళ్ళీ కూడా జనార్దన గారు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే జనార్దన్ అనే ఒక నినాదం ప్రతి పిల్లవాడి దగ్గర నుంచి పండు ముసలవ్వ దాకా చెప్తా ఉంటది. ఒక్కసారి గెలిచినా కానీ మన ఒంగోలు అభివృద్ధి చేసిన దమ్మున్న నాయకుడు మన దామచర్ల జనార్దన్ అన్న. మీ అందరి సంగతి రేపు రెండు నెలలు ఆగండి. వైసీపీ వాళ్ళు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వచ్చే మహిళలందరినీ కూడా ఎన్నో విధాలుగా.
ఇటీవల కాలంలో ఒక వారం క్రితం చూసాం, ఇందాక సోదరుడు గుప్తా చెప్పాడు, ఒక మహానటుడు కమల్ హాసన్ ఒంగోలులో ఉన్నాడు. అసలు వైసీపీ పార్టీలోనే మహానటులు ఉన్నారు. ఎందుకంటే ఎవడో రాయి తీసుకొని కొట్టాడంట, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చిన్న దెబ్బ తగిలింది, రాష్ట్రాన్ని అందరూ ఏడుస్తున్నారంట. అసలు రాయి ఎంత దూరం నుంచి కొట్టాడు? మరి ఈ ప్రభుత్వం నడిపిస్తుంది వైసీపీ ప్రభుత్వం కాదా? మరి ఈ డీజీపీ అనే వ్యక్తి police బాసు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కింద ఉండడా? మరి ఇంటెలిజెన్స్ చీఫ్ అనే అతను నిద్ర లేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితోనే ఉంటాడు. మరి ఒక ముఖ్యమంత్రి ప్రయాణిస్తుంటే స్వయాన ఎలక్ట్రిసిటీ వాళ్ళు కరెంటు తీసేశారు. మరి అన్నీ ఎందుకు తీశారా అంటే జగన్ అనే వ్యక్తి సింపతి పొందటానికి ఎవడో రాయి తీసుకొని కొట్టినట్టు ఏదో దెబ్బ తగిలినట్టు సింపతి పొందటానికి. ఎందుకంటే చూడండి, ఒకే రాయి ఇద్దరికి తగిలిందంట, ఒకటి జగన్మోహన్ రెడ్డి, ఇంకోటి వెల్లంపల్లి సీను. ఎక్కడన్నా రాయి తీసుకొని కొడితే ఆ రాయి తగిలిన తర్వాత కింద పడిపోయింది. అదేమన్నా బంతి ఇక్కడి నుంచి ఇంకో పక్కనోడికి ఇంకోటి తగలటానికి. మరి వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమన్నా గొర్రెలా? మరి అసలు రాయే కనపడలేదు అంటున్నారు. మళ్ళీ ఆడే ఉన్నది వచ్చారు. ఇప్పుడు ఐదేళ్ల క్రితం కోడికత్తి కేసు అని డ్రామా ఆడారు. ఈ ఐదేళ్ల పాపం వాడు ఒక అమాయకుడిని తీసుకెళ్లి జైల్లో పెట్టాడు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ నిజంగా పొడిచాడో లేదో కూడా ఆయన తోడుకు తేలలేదు. మళ్ళీ ఈ రోజు ఒకరిని తెచ్చాడు, రాజేశ్వరం కొట్టుండి, ఆడి పేరు సతీష్ అంట. వాడు మూడు వందల యాభై రూపాయలు ఆ సమ ర్యాలీకి పిలిచి మూడు వందల యాభై రూపాయలు ఇవ్వలేదని సీఎంని కొట్టాడంట. ఎంత నవ్వులాటది! ఇలాంటి వ్యక్తుల మనకి సింపతి కోసం ఉండేది. అలాగే ఈ శాసనసభ్యుడు balineni శ్రీనివాసరెడ్డి, ఇతను కూడా ఒక సింపతి క్రియేట్ చేస్తూ ఉంటాడు. మన ముప్పై ఏడో డివిజన్లో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కలిసి కొట్టారు. సో వాళ్ళ కుటుంబానికి ఏదో జరిగినట్టు మా కుటుంబం అంటావా, మా కుటుంబం అంటావా అంటే ఎవరికి లేవు కుటుంబాలు, మన అందరి కుటుంబాలు కదా. మన ఇంట్లో ఆడవారు లేరా? ఇందాక సుబ్బారావు గుప్తా మాట్లాడాడు. మరి సుబ్బారావు గుప్తాను మాట్లాడినప్పుడు అతని మీద భౌతిక దాడి జరిపినప్పుడు అతని కుటుంబం లేదా? వాళ్ళ భార్య పిల్లలు బాధపడలేదా? వాళ్ళ భార్య పిల్లలు ఏడవలేదా? అతని మీద గంజాయి కేసు పెట్టినప్పుడు వాళ్ళ భార్య పిల్లలు ఏడవలేదా? మరి అతని కుటుంబం కాదా అని నేను అడుగుతున్నా.
మరి మీ వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుడికి మోహన్ని కొట్టారే అంత విచక్షణారహితంగా, మరి అతని కుటుంబం లేదా, అతనికి భార్య పిల్లలు లేరా నేను అడుగుతున్నా. నీ ఒక్కడికే కుటుంబం ఉన్నట్టు నువ్వు ఎందుకు అంత డ్రామాలు ఆడతావని నేను చెప్తున్నా. ఎన్నడూ లేని విధంగా ఒంగోలు నియోజకవర్గంలో భూ కబ్జాలు చేసినటువంటి వ్యక్తి ఈ balineni శ్రీనివాసరెడ్డి తన అనుచర గుణంతో ఏమీ తెలియనట్టు నాకేమి సంబంధం లేదు, ఎంత తోడైనా భూ కబ్జాలు చేస్తే నేను క్షయించను అన్నాడు. మరి ఇక్కడ కొండ మీద జరిగింది భూ కబ్జా, దాన్ని మేము బయటికి తీసాం. మరి నువ్వేం చేసావు? నీ పక్కన పెట్టుకొని తిప్పుకుంటున్నావు. నేను సిట్ వేసానన్నావు. సరే, సిట్ వేసిన అధికారులు ఎక్కడున్నారు, ఎటు పోయారు? నీ మాట వింటలేదని ఎస్పీని కూడా మార్పిచ్చేస్తుంది. మరి ఇన్ని నాటకాలు ఆడేటటువంటి ఈ balineni శ్రీనివాసరెడ్డి మనకేమైనా చేశాడంటే ఐదు సార్లు గెలిచాడంటాడు. ఒంగోలుకి ఇంత చిన్నగా పని కూడా చేయలేదు, కనీసం మంచినీళ్ళు కూడా తేలేనటువంటి పరిస్థితుల్లో balineni శ్రీనివాసరెడ్డి ఉన్నాడు. గెద్దలగుంట మొత్తం ఈ జయరాం ఆ సెంటర్ దగ్గర నుంచి గెద్దలగుంట దాకా నాకు బ్రహ్మరథం పడతాడు. ఎవడా నీకు బ్రహ్మరథం పడతాడల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వచ్చినటువంటి ఓట్లు janasena ఓట్లు. ఈసారి జనసేనకి, తెలుగుదేశం పార్టీకి janasena తోడేది. రా, నువ్వు ఎంత మాత్రం గెలుస్తావు మా అడ్డాలో మేము చూస్తాం. రెండు వేల పద్నాలుగులో ఇదే ఇదే ఏరియాలో మొత్తం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ గారికి మెజార్టీ వచ్చింది కదా. మరి ఇప్పుడు రాను ఎక్కడ ఓడిపోతాడో అని భయం వేసి ఈ రోజు balineni శ్రీనివాసరెడ్డి డ్రామాలు ఆడుతున్నాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఎంపీగా నిలబడ్డాడు, పుష్ప. అక్కడ ఎర్రచందనం స్మగ్లర్గా ఎర్రచందనం అమ్ముకొని ఇక్కడికి వచ్చి ఎంపీగా పోటీ చేశాడు. మరి ఇలాంటి వ్యక్తులు మనకు కావాల్సింది ఎంపీగా ఎమ్మెల్యేలుగా. ఒక్కసారి ఆలోచించండి. మనకి ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ గారిని ఈసారి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండమైనటువంటి మెజార్టీతో మనందరం కూడా తీసుకుని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమయం లేదు కాబట్టి జనార్దన్ గారు కూడా మాట్లాడాలి కాబట్టి మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పనిచేస్తారు ఈ డివిజన్లో. ఈ డివిజన్లో ఏ కార్యక్రమాలు పెట్టినా వాళ్ళు ఇప్పటికి నాకు తెలిసి ఐదారు సార్లు డోర్ టు డోర్ తిరగటం, ప్రజలకు వివరించటం, మొన్న ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా జరిగింది, అదేవిధంగా అంతకుముందు మన ప్రభుత్వంలో ఏం చేశారు అనేది కూడా అన్నీ వీళ్ళు ఐదారు సార్లు తిరిగి ఈ డివిజన్ని ఎప్పుడు కూడా ఏ పని చెప్పినా కూడా పూర్తిగా చేసే వీరిద్దరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా ఏం జరుగుతుంది, పరిస్థితులు ఏంటి అనేది కూడా ఎప్పటికప్పుడు ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఒక నాయకుడు అనేవాళ్ళు ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా ఆ డివిజన్లో ఉండేటప్పుడు వాళ్ళకి ఒక బాధ్యతలు ఇచ్చినప్పుడు ప్రజలు జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియపరిస్తే ప్రజల్లో కూడా ఇంకా చైతన్యం ఎక్కువైతే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఉండే పరిస్థితులు కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు ఒక రాక్షసుడి పాలనలో ఉన్నాం. అతను ఒక విధంగా ఒక సైకో పాలన నడుపుతా ఉన్నాడు. అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ దోచుకునే విధంగా రౌడీయిజం, గుండాయిజం తోటి ఈరోజు ఈ రాష్ట్రం జరుగుతూ ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ రోజుకి ఇంట్లో నుంచి బయటకు వచ్చి ధైర్యంగా మాట్లాడటానికి కూడా భయపడే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఇష్టారాజ్యంగా ఈరోజు రాష్ట్రం అంతా కానీ మన దగ్గర కూడా అదే పరిస్థితులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన టీడీపీ టైంలోనే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రెండు వందల రెండు కోట్ల నలభై లక్షల డెవలప్మెంట్ మన డివిజన్లో మనం చేశాం. ఈసారి ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు అనేది మీరు ఒక్కసారి అందరూ కూడా గమనించుకోవాలి. ఒకసారన్నా మీ దగ్గరకు వచ్చి పలకరియటం జరిగిందా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. ఎక్కడా కూడా వచ్చేది లేదు. లాస్ట్ రెండు నెలలప్పుడు రావటం, పట్టాలు ఇస్తానని చెప్పేసి చీరలు పెడతానని చెప్పి ఇవన్నీ దొంగ మాటలు చెప్పి దొంగ పట్టాలు ఇచ్చేసి ఈ రకంగా మాయ చేయటం తప్పితే ఏ రోజన్నా చిత్తశుద్ధి ఉంటే ఐదు సంవత్సరాల ముందు ఆయన చేయాల్సిన బాధ్యతలు ఉండేవి. ఈరోజు ఎన్నికలు వచ్చినప్పుడే గుర్తొస్తాయి, జనాలు గుర్తొస్తారు, ప్రజల దగ్గరికి అప్పుడు వస్తాడు. ప్రజలకు వచ్చి నేను ఇది రేపు వచ్చిన తర్వాత ఇది చేస్తాను అవి చేస్తాను అని చెప్పేది కాదు కావాల్సింది. మనం ఏం చేసాం, మనకిచ్చిన ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు ఏం చేసావు అనేది కూడా మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మేము తెలుగుదేశం టైంలో ఎప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు అడిగినా అడగకపోయినా మేము ఒంగోలులో దగ్గర దగ్గర రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు ఏ పక్కకు పోయినా కూడా తెలుగుదేశం ఒక మార్క్గా మనం ఆ రోజుల్లో మనం పనిచేసాం. ఈరోజు ఎక్కడ డివిజన్కి వచ్చినా ఎక్కడికి వెళ్ళినా మనం చేసిన కార్యక్రమాలు, మనం చేసిన పనులు కూడా వాళ్ళకి తెలియపరుస్తూ ఉన్నాం. ప్రజలకి ఈరోజు ఎక్కడికి పోయినా కూడా అంతే ఆదరణ కలుగుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా ఈరోజు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా కూడా ఈరోజు తెలుగుదేశం రావాలి, మళ్ళా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావాలని ఈరోజు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి వ్యవస్థ పోవాలి. యువత ఉన్నారు, యువత చదువుకున్న వాళ్ళకి ఎక్కడన్నా ఉద్యోగాలు ఉన్నాయా అని అడుగుతున్నా నేను. తల్లిదండ్రులు ఈరోజు కష్టపడి చదివిస్తే యువత జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు ఈ సైకో జగన్ రెడ్డి. జాబ్ ఒక్కడికన్నా ఇవ్వాల. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఒంగోలులో నే కాకుండా రాష్ట్రంలో గంజాయి ఎక్కువ అయిపోయింది. పొరుగు రాష్ట్రాలకు కూడా ఎగుమతి మన రాష్ట్రం నుంచి కూడా గంజాయి పోయే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఈరోజు గంజాయి రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ని సైకో ముఖ్యమంత్రి చేయటం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు ఉండే పరిస్థితి యువత అంతా కూడా ఏదో ఒకటి కష్టపడి పనిచేద్దాం అనేది ఆలోచన లేకుండా గంజాయి అలవాట్లు అయ్యే పరిస్థితులు కూడా ఈరోజు తీసుకొస్తున్నారు. ఈరోజు ఎందుకంటే హాస్పిటల్లో మొన్న జరిగిన ఇష్యూలో మా కళ్ళ ముందు మేము చూసాం. ఒక అతను గ్లాసును పగలగొడితే అక్కడ అతనికి చేయి తగిలితే కూడా చేయి తగిలింది కూడా అతనికి తెలియలే. ఆ విధమైన మత్తులో అతనుండి హాస్పిటల్ మీద పడి మన వాళ్ళందరూ కూడా చేయి చేసుకోవడం జరిగింది. పది మంది వచ్చేసి ఒకరిని కొట్టేది అది గొప్పతనం కాదు. పది మందికి మంచి చెప్పి ఏదైనా కూడా మంచి మార్గంలో నడపడం అది మంచి పద్ధతి తప్పితే పది మంది ఉండి ఒకరిని కొట్టినంత మాత్రాన్ని హీరోలు అవ్వరు. ఏదో అది గుర్తుపెట్టుకోండి. కావాలని చెప్పేసి కొట్టి మన వాళ్ళ మీద కేసులు పెట్టి ఈరోజు ఇంత ఇబ్బందులు పెట్టినా ఈరోజు ఎవరు కూడా మీకు భయపడే వాళ్ళు ఉండరు. రేపు మీరు చేసే ఈ ప్రవర్తన ఎవరెవరు చేశారో ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో అవి కూడా పరిస్థితులు ముందుకుంటాయని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఆ రోజు ఉండే పరిస్థితులు మనం చూసుకోవాలి. ఈరోజు వంద మందికి ఈ గంజాయి తినిపిస్తా, జీతాలు ఇస్తా, ఈరోజు ఎక్కడ పడితే ఒంగోలులో అక్కడ జనాల మీదకి పంపటం, ఈరోజు ప్రజల్ని ఎవరిని కొట్టాలో చెప్పి కొట్టించే పరిస్థితిలో ఈరోజు ఈ తండ్రి కొడుకులు చేస్తా ఉన్నారు. ఈ కొడుకు డబ్బులు అవినీతి డబ్బులతోటి ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు. ఎక్కడా కూడా పనిచేసేది చెప్పరు. అదేమంటే ఈరోజు ఇందాక మన రియాజ్ చెప్పినట్టు మా కోడలను కొట్టారు, మా కోడలను నెట్టారు అని చెప్తున్నాడు చెప్తే ఈరోజు ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు, మా వాళ్ళు కూడా తిరుగుతున్నారు. కానీ ఎక్కడా కూడా ఇప్పుడు మా దగ్గర కూడా వెళ్ళినప్పుడు మేము వేయము, మాకు మాకు పర్లేదని చెప్పి లైట్లు ఆపేసిన వాళ్ళు ఉన్నారు. అంతేగాని గొడవలకి ఎవరు పోలా, గొడవలకి పోయి ఏదైనా గొడవలు జరిగే పరిస్థితులు కూడా రావు. ఆడవాళ్ళని గౌరవించే తెలుగుదేశం పార్టీ, ఆడవాళ్ళంటే కూడా ఒక మర్యాదపూర్వకంగా చూసేది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అలాంటిది అడ్డం పెట్టుకొని సానుభూతి కోసం ఈరోజు ఆడవాళ్ళు మా కోడళ్ళని అన్నాడని చెప్పేసి ఏదో ఇష్టారాజ్యంగా సానుభూతి కోసం ముసల కన్నీరు గారుస్తూ ఉన్నాడు. అదేమంటే మా వాళ్ళ జోలికి వస్తే కాళ్ళు చేతులు ఇరగొడతానని ఇవాళ మీటింగ్లో చెప్తాడు ఆయన ఎంపీ అను ఈయన. ఇందాక కొట్టింది మా వాళ్ళని, నువ్వు మళ్ళా కాళ్ళు ఇరగొడతానని చెప్పి దొంగ మాటలు దొంగ పద్ధతులు ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఏదో అవసరాన్ని బట్టి పరిస్థితులను బట్టి మేము కూడా ఓపిక సహనంతో పోతున్నాం. పిచ్చిపోయి మళ్ళా ఏదో విధంగా చేసి మళ్ళా మా వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి ఏదో చేయాలని చెప్పి చూస్తాం. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఇంకొకసారి మా వాళ్ళ మీద చేతులు కూడా పడి ఎక్కడన్నా కూడా బెదిరియటం, ఇందాక ఒక అతను చెప్తున్నాడు ఒక డివిజన్లో వాడు ఫోన్ చేసి నువ్వు ఏదో ఎక్కువ చేస్తున్నావు, మొన్న కూడా రిమ్స్లో చూశాను, నీ ఇంటికి వచ్చి కొడతాను, నేను అది చేస్తానని చెప్పేసి బెదిరిస్తున్నారంట. వీళ్ళకి బెదిరింపులు ఎక్కువైపోయినాయి. అంటే దాదాపు పీక్ స్థాయికి వెళ్ళింది, ఓడిపోతారని ఒక భయం పుట్టి ఈరోజు భయప్రాంతులు చేసి డబ్బులతోటి ఏదో చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి నేను ఒకటే వార్నింగ్ ఇస్తా ఉన్నా, ఎవడైతే ఎక్కువ అతిగా చేస్తాడో ఎక్కడికి పోరు. రేపు అబ్బా కొడుకు మాత్రం హైదరాబాద్లో ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. రేపు మీరు ఏడే ఉండాలి, ఈ ఇంట్లోనే ఉండాలి. ఆ ఇంట్లో ఉండేటప్పుడు పరిస్థితులు అప్పుడు ఎలా ఉంటాయో చూసుకోండి. అప్పుడు మీకు కాపాడటానికి కూడా అబ్బా కొడుకులు ఇద్దరు కనపడరు, ఫోన్లు కూడా ఎత్తరు. నీకు ఆ భాస్కర్ రెడ్డి ఎవడో ఉన్నాడు, ఆ సిమ్ కార్డులు కూడా కనపడవు మీకు. అందుకని మీరు ఓట్లు అడగండి, ధర్మంగా పోండి. లేదు రేపు ఈసారి మేము ఇది చేస్తాం, లాస్ట్ అవకాశం, రేపు మాకు నేను ఇంకా మళ్ళీ పోటీ చేయట్లేదని చెప్పుకోండి. చెప్పుకొని ఓట్లు అడిగేసి దాని ప్రకారంగా చేస్తే పద్ధతిగా ఉంటుంది తప్పితే మీ చేతులు తీస్తాను అదేమంటే వచ్చి పైన పడి కొడతాము అంటే ఈడెవరు ఊరుకునే పరిస్థితి లేరని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకోండి, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి పార్టీ, అదేవిధంగా అభివృద్ధి అంటేనే తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఉండే రాజకీయ పరిస్థితుల వల్ల janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఉండి దగ్గరుండి తెలుగుదేశం పార్టీ మద్దతు తెలిపి తెలుగుదేశం పార్టీ అన్నీ కూడా కలిపి మనం పోటీ చేయాలి, ఈ సైకోని ఇంటికి పంపాలంటే ఈ రాక్షసుడి పాలనలో అందరం కూడా కలిసికట్టుగా చేయాలని ఈరోజు బీజేపీ కానీ janasena కూడా కలిశారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా పార్టీ ఉమ్మడిగా కలిసి పోటీ చేస్తుందంటే ఈ రోజు ఉండే పరిస్థితులు కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంతమంది కలిసి పెద్దలంతా కూడా కలిసి ఈ రాక్షసుని ఇంటికి పంపించాలన్నారంటే ఇతను ఎలాంటి వాడు అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఉండే పరిస్థితుల్ని మీ అందరూ కూడా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయాలకు రండి. తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మన డివిజన్లో కూడా ఇందాక మన వాళ్ళు చెప్పారు, ఒక సైట్ ఉంది, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెట్లు ఎక్కువైపోయి అక్కడంతా కూడా పాములు వచ్చే పరిస్థితులు ఉన్నాయని, దాన్ని ఖచ్చితంగా రేపు వచ్చిన తర్వాత మన గవర్నమెంట్ రాగానే దాన్ని క్లీన్ చేయించి ఇక్కడ పేద ప్రజలు ఎవరైనా కూడా చిన్న ఫంక్షన్ చేసుకోవటానికి ఒక కమ్యూనిటీ హాల్ కూడా ఇక్కడ కట్టించే బాధ్యతలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎవరు కూడా ఇబ్బందులు లేకుండా ఏదైనా కూడా ఒక పని మనకి పెళ్ళిళ్ళు జరిగినా చిన్న పుట్టినరోజు జరిగినా ఏదైనా కూడా అందరికి ఇబ్బంది లేని వాతావరణం తీసుకొస్తామని చెప్పాం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ డివిజన్లో అన్నీ కూడా కార్యక్రమాలు కూడా ఆ రోజుల్లో డ్రైన్ కానీ సిమెంట్ రోడ్లు అన్నీ కూడా పనులు చేసాం. ఇంకా ఏదైనా కూడా ఉన్నా కూడా రేపు వచ్చే తెలుగుదేశం తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అటు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, ఇటు అసెంబ్లీకి నన్ను ఇద్దరిని కూడా సైకిల్ గుర్తుకేసి మీ అందరూ కూడా సహకరించండి. తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా అండగా ఉంటాం. ఈ రౌడీ రాజ్యం పోవాలి. ఈ రౌడీ రాజ్యం పోతేనే మనందరం ప్రశాంతమైన వాతావరణంలో ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకో చిన్న విషయం ఏంటంటే, మేము వస్తున్నామని అబ్దుల్ కలాం గారు విగ్రహం పెట్టారు. వీళ్ళు పెట్టిన వాళ్ళు వీళ్ళు సొత్తు పెట్టారని నేను అడుగుతున్నా. రోడ్డు ఏమన్నా వీళ్ళ బాబుదా అని అడుగుతున్నా నేను. అది రోడ్డు మీద ఉండేది ప్రభుత్వం భూమిలో పెట్టారు. విగ్రహాలు అన్ని దగ్గర ఉంటాయి. వీరెవరు తాళం వేయటానికని నేను అడుగుతా ఉన్నా. మేమందరం వచ్చి ఆయన అబ్దుల్ కలాం ఆయన ఒక విజన్ ఉండే నాయకుడిగా ప్రెసిడెంట్గా చేశాడు కాబట్టి ఆయనకి పూలమాల వేద్దామంటే దొంగలు వచ్చేసి దొంగతనంగా గేట్లు వేసిపోతారు. వీడికి ఎవరికి ఇచ్చాడు ఈ అధికారం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నీ సొంతదైతే నీ ఇంట్లో పెట్టుకో, మేము రావాల్సిన అవసరం ఉండదు. రోడ్డు మీద ఉండేటప్పుడు, పబ్లిక్ ప్రాపర్టీ ఉండేటప్పుడు ఎక్కడికైనా వెళ్తాం, ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు అది మాకు ఎవరైనా పోవటానికి అవకాశాలు ఉంటాయి. అంతేగాని ఈ రకంగా తప్పుడు పనులు చేస్తే ఇది మర్యాద ఉండదని చెప్పేసి కూడా ఎవరైతే చేశాడో వాళ్ళని హెచ్చరిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ.